అయోధ్యలో రామజన్మభూమిలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22న జరుగుతున్న సందర్భంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినంగా ప్రకటించాలని అన్నారు విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార సహా ప్రముఖ మధురనేని సుభాష్ చందర్. అలాగే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను గౌరవించి సెలవు దినంగా ప్రకటించాలని ఆయన కోరారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న ఒక భవ్యమైన పండుగ జనవరి 22వ తారీఖున రాబోతుంది. కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా, వందలాది సంవత్సరాలుగా అనేక రకాల మంది కార్యకర్తల యొక్క త్యాగ ఫలితం, కరసేవకుల యొక్క త్యాగ ఫలితం వల్ల ఈరోజు భవ్యమైన మందిరము అయోధ్య నగరం లోపల శ్రీరామ జన్మస్థానం లోపల నిర్మించబడ్డది. 22వ తారీఖున రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం, ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం 22వ తారీఖున సెలవు దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, వివిధ ప్రైవేట్ రంగంలో పనిచేసే ఎంప్లాయీస్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఆ రోజు రాముడి యొక్క ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడాలని ఎంతో ఆశలు కంటున్నారు ఇవాళ. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఆలోచించి భక్తుల యొక్క కోరికను మన్నించి సెలవు ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్.